మనపు టీవీ సమర్పణ ప్రొద్దుటూరు ఓటర్లకు విన్నపం ఓటు వేషామా తిరిగి ఇంటికి వెళ్ళిపోయామా అంతే అంతకుమించి ఎవరన్నా అతి ఎగస్ట్రాలు చేస్తే ఎస్పీ ఆదేశం రాజకీయ నాయకులు ప్రజలు బాగా వినండి వెంటాడి కొడత పదబట్టి ఊరు విడిపిస్తా పోలింగ్ సజావుగా జరిగే తందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని అలా కాకుండా అతిగా ప్రదర్శిస్తే పర్యాసానాలు ఎలా ఉంటాయో రుచి చూపిస్తా సిద్ధంగా ఉన్నాను ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ ఐపీఎస్ తెలిపారు ఈ వివరాలు మీ ఈ మలుకు టీవీలో వీక్షిస్తున్నారు డిప్లాయ్మెంట్ ఒక ఫుల్ ప్రూఫ్ పాయింట్ ఆఫ్ వ్యూతో జరుగుతూ ఉంటుంది అదేవిధంగా సర్వేలెన్స్ కూడా లెట్ మీ మేక్ ఇట్ వెరీ క్లియర్ మనకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది వి హ్యావ్ స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ దట్ కొంతమంది కావాలని గొడవలు సృష్టిస్తారు కాడవాలని కావాలని కమోషన్ చేస్తారు డిస్టర్బెన్స్ చేస్తారు మాకు తెలీదు అని అట్లా ఎవరు కూడా భ్రమంలో ఉండకూడదు వారిపైన కూడా వారిపైన కూడా మనం ప్రత్యేకంగా మాన్యువల్ సర్వేలెన్స్ పెడుతున్నామని నేను తెలియజేస్తున్నాను వారు చేసింది ప్రతిదీ కూడా వీడియో రికార్డింగ్ ప్రతీది కూడా టెక్నికల్ అనాలిసిస్ ప్రతిదీ కూడా మాన్యువల్ ఇన్ఫర్మేషన్ మాకు పిన్ టు పిన్ వస్తుంది ఏది కూడా ఏది కూడా డిస్టర్బెన్స్ కానీ కమోషన్ కానీ యాంటీ సోషల్ యాక్టివిటీస్ కానీ నేరం కానీ వాళ్ళు పాల్పడితే దానిపైన చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది అని నేను తెలియజేస్తున్నాను చాలా బలమైన చట్టపరమైన చాలా బలమైన తగిన చర్య ఉంటుందని తెలియజేస్తున్నాను అక్కడితోనే కాకుండా నేను వ్యక్తిగతంగా ఇది ఒకటి క్లారిఫై చేస్తున్నాను దాట్ పోలింగ్ డే పోలింగ్ డే ప్రత్యేకంగా పోలింగ్ డే పోలింగ్ ప్రాసెస్ పోలింగ్ స్టేషన్ ఈవీఎమ్స్ దీన్ని మాత్రం ఈ హండ్రెడ్ మీటర్స్ ప్రెమిసెస్లో దీన్ని మాత్రం ఎవరైనా కూడా ట్రైస్ టు వైలేట్ ది ఇంటిగ్రిటీ ట్రైస్ టు విషియేట్ ట్రైస్ టు క్రియేట్ డిస్టర్బెన్స్ అందులో అంత గట్టిగా చర్య ఉంటుంది అంటే అంత గట్టిగా ఉంటుంది ఇంకా స్పష్టమైన భాషలో కావాలంటే కొట్టుకుంటూ తనుకుంటూ తనమేడమే కాకుండా ఉరుగుడిపిస్తాం క్లియర్గా చెప్తున్నాను దానికి ఏదైనా పరిమాణాలు ఉంటే నేను ఫేస్ చేయడానికి రెడీ క్లియర్గా చెప్తున్నాను చూడండి రోజు అతి ఉత్సాహం చూపించినా కూడా మరుచిటి రోజు నుంచి ఊర్లోనే బతకాలి కదా నేను పోలింగ్ అయినాక నెక్స్ట్ ట్వంటీ డేస్ ఇలాంటి వారిపైన పగ్గబట్టి వెంటబడతా ఇంకా ఏ పని పెట్టును నేను క్లియర్గా చెప్తున్నాను దిస్ ఈజ్ మై సిన్సేర్ అండ్ మై అబ్సల్యూట్లీ సీరియస్ మెసేజ్ దిస్ ఇస్ మై ఓన్లీ జాబ్ కలెక్టర్ గారు అంతా కూడా ప్లాన్ చేసి ఈజ్ లుకింగ్ ఆఫ్టర్ ది ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ నేనైతే నా కోసం ఇది ఒక్కటే పని పెట్టాను दट इफ् एनीबडी डिस्टर्ब द पोल प्रासेस आन द थर्टींत अट्टी नैक्स्ट ट्वेंटी डेस् अदे ना पनी उ मेक् श्योर दट कनीसम दट इग्सापल विल बी सैट सो स्ट्रांगली दट इंको सारी इकड अद जरगे प्रसिद्ध उ सैड प्लीजो टेस्ट मना रिजाव डोंट थिंक प्लीज डों अंडर एस्टिमेट दट पुलिस इजना सीरियस अबउट दिस् एव्री सिंगल पुलिस मैन प्रती आफीसर की ने फ्री हाँ इच्छा ఏదైనా కూడా ఇట్లా జరిగితే దాంతో పూర్తి స్థాయిలో గట్టిగా దానికి అవసరంని తగ్గట్టుగా డీల్ చేయండిని ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది అండ్ దాట్ ఈస్ ద కైండ్ ఆఫ్ పోలీసింగ్ దట్ ఈస్ గోయింగ్ టు హ్యాపన్ నౌ ఫర్ ద నెక్స్ట్ త్రీ డేస్ బికాజ్ వీఆర్ వెరీ వెరీ సీరియస్ అబౌట్ దిస్ అండ్ ఎట్ పరిస్థితిలో కూడా ఏ మాత్రం డిస్టర్బెన్స్ మనం ఒప్పుకోము లెట్ మీ బి వెరీ క్లియర్ అబౌట్ దిస్ This is the only message I want to give, and this is the only action you will see on the ground. Thank you. Thank you.